ఇవి చూడండి, వాటికి తాగడానికని పెట్టాము వాటర్ చిన్న చిన్న బ్లాక్ టబ్బుల్లో. అవి ఏదో పెద్ద స్విమ్మింగ్ పూల్స్ లాగా ఫీల్ అయిపోయి ఓ తెగ స్నానాలు చేసేస్తున్నాయి. <laughs> చాలా ముచ్చటగా ఉంటాయి ఇట్లా ఆటలు. పెద్ద కుండీ కట్టిస్తానన్నారు, ఈ లోపల వీటికి ఇంకా ఈ బాధలు తప్పవమాట. పోటీ పడుతున్నాయి దానికే, ఆ వాటర్కే. అది రెండో దానికి ప్లేస్ ఇవ్వదు. ఒకటి ఇంకా టబ్బులో కూర్చుందంటే ఇంకా అదే అలా స్నానం చేస్తుంది. వచ్చామని పరిగెట్టుకు వస్తుంది, ప్లేస్ అడుగుతోంది, అది ఇవ్వట్లేదు. కింద వాటర్ ఉన్నట్టు ఎలా ఫీల్ అయిపోయి ఎలా అంటుందో చూడండి, భలే ఉన్నాయి కదా. ఇంక ఇక్కడ మన పసుపు తోట యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వేసిందే ఇది. అక్కడ మేము భూమిలో నేలను వేసాము, బకెట్లో వేసింది కాకుండా. పువ్వు చూడండి ఎంత బాగుందో. అవి కొమ్ములు సరిగ్గా తీయక అలా ఉండిపోయి మళ్ళీ ఈ సంవత్సరం పుట్టేసాయన్నమాట. ఇంకా పుట్టింది కదా అని ఇంకా అలా వదిలేశాను. ఇంక ఇక్కడ స్టార్ ఫ్రూట్ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. నేను 2 మొక్కలు వేసాను, ఒకటి స్వీట్ అని తెలుసు. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ పూత ఉన్నది తీపో పులిపో తెలియదు, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం కాయడం. దాని పక్కన ఇంకోటి ఉంటుంది, అది స్వీటు. ఎందుకంటే నర్సరీ అతను ఇచ్చినప్పుడే కాయలు ఉన్నాయి 2. ఒకటి తిని చూసాను, చాలా తీయగా ఉంది. కాకపోతే అది ఎక్కువ కాస్తుంది, తీపిది కదా బాగున్నాయి చాలా అనుకున్నా, కానీ అది కాయలేదు. ఒకే ఒక కాయ కాసింది, అది పెరగలేదు తొందరగా, అలాగే ఉండిపోయింది. ఇది మాత్రం బోల్డ్ పూత వచ్చింది, అలాగే కాయలు కూడా స్పీడ్గా పెరుగుతున్నాయి. మరి ఇది పులిపేమో తొందరగా పెరుగుతుంది అంటే పులిపేమో అనిపిస్తుంది. చూడండి కాయలు ఎంత బాగా పెరుగుతున్నాయో. ఆ స్వీట్ దానికి ఒకటే కాయ వచ్చింది, అది పెరగట్లేదు. ఈ కొమ్మకి ఇందాక ఆ కొమ్మకు కొన్ని, ఈ కొమ్మకు కొన్ని. ఇంకా నేను సరిగ్గా వీడియో తీయలేదు కానీ చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. ఈ తొందరగానే పెరుగుతున్నాయి ఈ చెట్టువి. ఆ చెట్టుది అయితే ఇంకా పెరగలేదు. స్వీట్ ఎక్కువ కాస్తే బాగుంది అనుకుని చూడండి ఎంత పొడవైపోయిందో. వేసి సంవత్సరంన్నర అయిందేమో, కరెక్ట్గా గుర్తులేదు కానీ ఎంత పొడవైపోయిందో. ఇంక ఇక్కడ మన గార్డెన్ కిచెన్ పక్కనే వెనకాతల సీతాఫలం చెట్లు ఉన్నాయి కదా, 100 పైనే ఉంటాయి కాయలు. ఎన్ని కాసిందో పాపం, చిలుకలు ఉడతలు తినేస్తున్నాయి. ఎరుపు, ఇది ఎరుపు సీతాఫలం. రెండే రెండు కాయలు వచ్చాయి ఎరుపు సీతాఫలం. ఉంచుతాయో ఉంచవో ముగ్గిందాకా అని చెప్పి ఇలా పచ్చిగా ఉండగానే వీడియో తీసేస్తున్నాను. ఇలా భలే కొడుతున్నాయి అనుకోండి అందంగా చిలకొట్లు రకరకాల షేపుల్లో కట్ చేస్తున్నాయి ఉడతలు రామచిలుకలు కలిపి. నా రామచిలుక తింటూ ఉండగా వీడియో తీశాను కదా, ఈ పండు మీదే షార్ట్ వీడియో పెట్టినట్టున్నాను. రామచిలుక చక్కగా కొరుక్కొని తింది, హార్ట్ షేప్లో కట్ చేసింది చక్కగా. పండు నేను చూశాను, తింటుంది కదా అని వదిలేసాను అనమాట. ఆ మధ్యలో గుజ్జంతా తినేసి అలా వదిలేసింది. ఇంక ఈ స్నేక్ ప్లాంట్లు ఎవరికైనా కావాలంటే ఇద్దాము అని అనిపిస్తుంది, కానీ అందుబాటులో ఎవరు ఉండరు. బోల్డ్ స్నేక్ ప్లాంట్లు ఎంతమందికైనా షేర్ చేసుకోవచ్చు. ఇవి మన దగ్గర 2 రకాలు ఉన్నాయి బాగా పెరిగినవి, 3 రకాలు ఉన్నాయి, ఒకటి కొంచెమే ఉన్నాయి. ఇవి అయితే బాగా పెరిగాయి.
ఎవరికైనా కావాలి అంటే మన బంధువుల్లో, ఫ్రెండ్స్లో, మా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి పట్టుకెళ్ళండి, ఇస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా పాదులు, ఈ బిర్యానీ ఆకు, కొరియాసు మొక్కలు, పాదులు అన్నీ ఒక చిన్న ఫారెస్ట్లా తయారయ్యాయన్నమాట. అంత పెరిగిపోయి వర్షాలకి. నేనేమో ఆనపకాయ ఎందుకు కోసుకుందాం అని చెప్పి మీదకు చూసుకుంటూ వెళ్ళిపోయాను, అలా తిన్నగా వెళ్ళిపోయాను. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి, అటు నుంచి టూ వచ్చి ఇక్కడ కాయలు వచ్చాయి చక్కగా. ఫ్యాషన్ ఫ్రూటు ఎరుపు అవుతుందో ఎల్లో అవుతుందో చూడాలి ఈసారి. ఇక్కడ ఎలా కిందకి ఆల్బడి కొమ్మలన్నిటికీ పింజలు వచ్చాయి. ఇక్కడేమొచ్చి ఏదో బ్లాక్గా కనిపించింది పాము, ఇక్కడికి ఎందుకు వస్తుందిలే అని నేను మీదకు చూసుకుంటూ వెళ్ళిపోయాను. అది మళ్ళీ చూస్తే పామే మాట, చాలా పెద్ద పాము. అందుకని ఇంక నేను వీడియో తీయడానికి కూడా అటు వెళ్ళట్లేదు, ఆ భయం అలా ఉండిపోయింది అన్నమాట. చూడండి ఎలాగ అయిపోయిందో అడవిలాగా. కానీ బోల్డ్ కాయలు ఉన్నాయి, బూడిద గుమ్మడికాయలు, ఫ్యాషన్ ఫ్రూటు, ఆనపకాయలు, లవంగా బీన్స్ అన్నీ బోల్డ్ ఉన్నాయి. లవంగా బీన్స్ కోసుకోవాలి, ఆల్రెడీ కూరకి రెడీ అయ్యాయి అన్నమాట. ఈ బూడిద గుమ్మడికాయలు అయితే ఒక ఆరో ఎన్నో ఉన్నట్టున్నాయి, నేను దగ్గరికి వెళ్ళలేదు ఇంక భయం వేసి. ఇవన్నీ లవంగా బీన్స్ ఉన్నాయి చూడండి, కనిపించట్లేదు సరిగ్గా. ఇది ఆనపకాయ. ఇంకా ఆ ఫీలింగ్ పాము, ఆ ఫీలింగ్ అలా ఉండిపోయి చాలా పెద్ద పాము అన్నమాట. సర్రమని వెళ్ళేసరికి ఆ గాలి కూడా తగిలింది కాలుకి, ఆ ఫీలింగ్ అలా ఉండిపోయి భయం వేసి ఇంకా అటు వెళ్ళట్లేదు అనమాట. అదంతా నీట్గా చేయించాలి. అది కూడా చేయించాక ఏం చేశానో ఎలా చేశానో అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అక్కడ కొన్ని టబ్బులు తీసేసి వేరే చోట పెట్టించేస్తాను అనమాట. పెట్టించేసి ఇంకా పనికిరాని పాదులన్నీ కొన్ని తీయించేస్తే సరిపోతుంది. వర్షాకాలం కదా, వర్షాకాలం అయిపోతే ఇంక మళ్ళీ రావు. ఇవన్నీ ఎక్కువైపోయాయి అన్నమాట ఇక్కడ టబ్బులు. వాటిల్లో కాయగూరలు అవి రావడంలో సరిగ్గా ఆ నీడ వచ్చేసింది, పందిరి నీడ, అందుకని చెప్పి కొన్ని తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మిగతావి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఆర్కిడ్స్ చూడండి మొగ్గలు వస్తున్నాయి, ఇంకా అన్నీ వస్తే ఎంత బాగుంటాయో. ఇంకా అన్నిటితో పాటు ఇంకా తమలపాకులు కూడా వర్షాలకు చూడండి ఎలా పెరిగిపోయిందో. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేసి వీడియో బాగా చూస్తే నాకు ఉత్సాహం వచ్చి వీడియోలు మంచి మంచి వీడియోలు తీసి పెట్టాలని అనిపిస్తుంది. ఈ మధ్యన మన ఛానల్ చాలా డల్ అయిపోయింది, ఎందుకో తెలీదు. నాకు కూడా డల్గానే ఉంటుంది, ఛానల్ కూడా డల్ అయిపోయింది. నాకు మన ఛానల్కి హుషారు రావాలి అని అంటే మీ అందరి సపోర్ట్ కావాలి. మీరందరూ బాగా చూసి లైక్లు పెట్టి, కామెంట్స్ అవి పెట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వారు చూస్తే.
ఇకపోతే అప్పుడు వేసుకున్న వంకాయ చెట్లు ఇప్పుడు పూత కాత వస్తున్నాయి. దీన్ని అయితే 3 కాయలు ఉన్నాయి. ఈరోజు మన హార్వెస్ట్ ఎన్ని వచ్చాయో మీకు చూపిస్తాను. వంకాయలు అయితే ఈ బ్రౌన్ కలరు, బ్రౌన్ కాదు వైలెట్, డార్క్ వైలెట్ కలర్ అన్నమాట. ఇవి మూడే వచ్చాయి.
వంకాయలు మూడే వచ్చాయి. తర్వాత క్లవ్ బీన్స్ అయితే చాలా వచ్చాయి. ఇవి తూసామాట, కేజీకి కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ పిక్కలు ఉంటాయి కాబట్టి కొంచెం బరువు తూగాయి, కేజీకి కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇన్ని వచ్చాయి చూడండి. నేను అది కిందకి పాదు కిందకి వెళ్ళిద్దాం, కోసుకోవటానికి అనువుగా ఉంటుంది అని అనుకున్నా. అది ఎప్పుడు పైకి వెళ్ళిపోయిందో పైకి పందిరికి పాకేసింది. అప్పుడు నిచ్చెన వేయించి నిచ్చెన మీద నుంచి మనిషిని పెట్టి కోయించాను అనమాట. ఒక బుజ్జి ఆనపకాయ కూడా వచ్చింది. ఇన్ని కూరలు మాకు కొంచెం కొంచెం కూరలైనా సరిపోతాయి అన్నమాట. మన ఇంట్లో వచ్చినవి ఒకటో రెండో అయినా కూడా అమృతంతో సమానమైన కూరలు. చూశారు కదా, లేతగా ఉంది, గోరు గిచ్చి చూశాను. ఓకేనా, ఉంటాను, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.